హాయ్ అండి, welcome back to our channel Anu little Son. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఏం లేదండి, నిమ్మకాయలు మనకి మార్కెట్లో తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఎప్పుడు ఒకే రేటు ఉండే, ఒక్కొక్కసారి ఎక్కువ రేటు ఉంటాయి, ఒక్కొక్కసారి తక్కువ రేటు ఉంటాయి. ఇట్లా తక్కువ రేటు ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ మొత్తంలో తెచ్చుకొని వాటిని ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఎట్లేదు అన్న త్రీ ఫోర్ మంత్స్ అయితే ఈజీగా ఉంటాయి. వాటిని నీట్గా కడిగి నెమ్ము లేకుండా తుడిచేసుకొని ఆరబెట్టేసుకొని ఇట్లా సగానికి కట్ చేసేసుకొని నీట్గా అందులోంచి రసం అంతా తీసేసుకోవాలి. నిమ్ము లేకుండా చూసుకోవాలి ముఖ్యంగా, ఎందుకు అంటే స్టోర్ చేసుకునేది కదా, అందుకోసం. అట్లా తీసుకొని అన్నీ ఒక్కొక్కటిగా రసం అయితే పిండేసుకోవాలి. ఈ పిండుకున్న వాటిని రెండు విధాలుగా అయితే స్టోర్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు పసుపు ఉప్పు వేస్తే అన్నిట్లో వాడుకోలేం కదా, అందుకని చెప్పేసి కొంచెం ఇది మనం ఇలా కట్ చేసుకుంటాం కదా, వాటిల్ని వేస్ట్గా పడేయకుండా ఎండబెట్టుకొని హెయిర్ ప్యాక్ కూడా వాడుకోవచ్చు. నేను ఆ వీడియో కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తాను. వాటిని ఆరబెట్టేసి ఇట్లా ఒక ఐస్ ట్రే అయితే తీసుకొని అందులో పోసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే చక్కగా ఐస్ ముక్కల్లాగా అయిపోతాయి. మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఒక్కొక్క ముక్క తీసుకొని వాడుకోవచ్చు. ఇది వచ్చేసి సాల్టు పసుపు వేసి స్టోర్ చేసుకునేది. ఇలా స్టోర్ చేసుకున్నామంటే మనం కూరల్లో వాడుకోవచ్చు. అదే ఏదైనా కారం అట్లా అనిపిస్తే కొంచెం కలుపుకుంటాం కదా, లేదంటే లెమన్ రైస్ అలా చేసుకోవడానికి వాడుకోవడానికి ఉపయోగపడుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి ఇలాంటి వీడియోస్ వస్తూ ఉంటాయి. అన్ని టిప్స్ చూస్తూ ఉండండి. ఇప్పుడు ఇది పోసేసాం కదా, దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము. నీట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసాము అంటే ఐస్ క్యూబ్స్ లాగా అయిపోతాయి. మనకి ఎప్పుడు కావాలి అంటే అప్పుడు తీసుకొని షర్బత్ చేసుకోవచ్చు, లేదంటే ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు గెస్ట్లు అలా కలిపియచ్చు. దీన్ని అయితే గాజు సీసాలో అయితే పోసి పెట్టాను. ఇదో నెక్స్ట్ డే మార్నింగ్ చూసేసరికి చక్కగా ఐస్ క్యూబ్స్ అయితే తయారైపోయినాయి. Thank you for watching.